Welcome to M B T V News. Nellore నర్తకి సెంటర్లోని బాలాజీ మొబైల్స్లో OPPO RENO fifteen సిరీస్ ను ప్రముఖ సినీ హీరోయిన్ శివాని నగరం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె అభిమానులతో సందడి చేసి, కేక్ కట్ చేసి వినియోగదారులకు ఫోన్లు అందజేశారు. OPPO RENO fifteen సిరీస్ తో అత్యాధునిక ఫీచర్లు, ఆకర్షణీయమైన డిజైన్, మంచి కెమెరా, బ్యాటరీ బ్యాకప్ ఉన్నాయని తెలిపారు. బాలాజీ మొబైల్స్ ముప్పై నాలుగేళ్లుగా వినియోగదారులకు సేవలందించడం అభినందనీయమన్నారు.
శివాని నగరం గారు వచ్చేస్తున్నారండి. ప్రో మినీ మొబైల్స్ ని నగరం గారు, ప్లీజ్ welcome ma'am. ఒకసారి గ్రేట్ఫుల్ గా అందరూ కూడా గట్టిగా క్లాప్స్ పెట్టాలండి. ప్లీజ్ welcome Shivani నగరం గారు. Thank you so much for coming Nellore. Super.
Nellore ఎలా ఉన్నారు?
ఒకసారి గట్టిగా ఓవేసుకోవాలండి.
సంక్రాంతి జోష్లో ఉన్నారు. ఎక్- అక్కడి నుంచి వస్తున్నప్పటి నుంచి, హోటల్ నుంచి ఫుల్ షాపింగ్లో బిజీ ఉన్నారు. I think మీకు ఫుల్ సేల్స్ అనుకుంటా ఇవాళ.
ఓకే, మరి మన హీరోయిన్ గారికి మన Ravi sir, Balaji mobile director sir bouquet ఇస్తున్నారండి. ఒకసారి గట్టిగా క్లాప్స్. ఒప్పో ఏపీ సీఈఓ విక్టర్ గారు కూడా ఇస్తున్నారు bouquet. Thank you so much sir.
ఈ సిరీస్ ఫైవ్ జీలో మీకు స్పెషల్గా ఏంటి అంటే, I think అందరికీ సెల్ఫీలు ఇష్టం కదా. ఆ సెల్ఫీలో ఫిల్టర్ పెడతాము స్కిన్ బ్యూటిఫుల్గా కనిపించడానికి. ఇది already have an inbuilt feature called A I portrait glow.
Already already వచ్చేసింది, ఓపెన్ అయిపోయింది, కేక్ కట్ చేద్దాం, త్వరగా రండి స్వామి.
అమ్మాయిలందరూ అయితే సేల్స్ అండి మీకు సంక్రాంతి అనగానే. అండ్ వీళ్ళకి చాలా డిస్కౌంట్స్, ఆఫర్స్ ఉన్నాయి. Also they have ten percent instant cash back. Lucky draw కూడా ఉంది యాక్చువల్లీ. అమ్మో, చి- చిన్నప్పుడు ఎప్పుడో లక్కీ డ్రా ఆడానండి, మళ్ళీ ఇప్పుడు.
Yeah yeah so two vehicles, T V, A C, bike, you can win endless gifts. ఒక్కసారి ఇలాంటి బెస్ట్ ఆపర్చునిటీ మీకు నెల్లూరులో మన బాలాజీ అండ్ మొబైల్ దాంట్లోనే దొరుకుతుంది. You should come visit. Front camera, back camera ఏం కాంప్రమైజ్ అవ్వకుండా very good features, very sleek, durability, charging కూడా వెరీ వెరీ క్విక్ ఛార్జింగ్. మనకి ఛార్జింగ్ ప్రాబ్లమ్ ఉంటుంది, బట్ I don't think ఓపోతోనే మీకు ఈ ప్రాబ్లమ్ ఉంటుంది. Very beautifully made, sir, lovely design, and actually they they have too many color options also. నాకు వైట్ పర్సనలీ చాలా నచ్చింది. నేను ఇదైతే ఇంటికి తీసుకెళ్తానండి. See, this is very sleek. Or they have a ribbon uh, engraving also. So they have a bow design engraving also. Uh, ఇది I think నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఒక ఫోన్లో ఇన్బిల్ట్ గా ఎంగ్రేవ్ చేసి వచ్చింది. Very pretty, very sleek, very nice actually. చాలా బాగుంది. I think all of you, మీరు అందరు వెళ్ళి షోరూమ్ లో ఫోన్ చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకటి కాదు, రెండు కొనేసేయండి.
ఎస్, ఇదే కావాలి మనకి. Yes, super. Hi అంటే చెప్పండి మేడం ఒకసారి. మేడం, ఇటు ఇటు అందరూ. ఈ రోజు మీ అందరి కోసం మన నెల్లూరు వచ్చేసారు.
భోంచేసావా? ఇప్పుడు కేక్ కట్ చేస్తాను, ఆ తర్వాత భోంచేస్తాను.
క్లాప్స్. Yes, super. ఒకసారి విషయం అందరూ గట్టిగా వాయిస్తూ క్లాప్స్ కొట్టాలండి. ఎస్ మేడం, ఇందాక అడిగిన కలరే వచ్చినట్టుంది ఇక్కడ కూడా. ఎస్ మేడం, వైట్ కలర్ చాలా లుకింగ్ గా ఉందన్నారు. అన్బాక్సింగ్ కూడా వైట్ కలర్ వచ్చేసింది. Super. Yes, wow. Yes, Oppo Reno fifteen series, super. Yes, ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. Wow wow, super.
అన్నా, మొబైల్ తీయండి అన్న. మొబైల్ తీయాలి, మీరు అడ్డం వచ్చేస్తున్నారు.
వావ్, ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ అండి. అందరూ గట్టిగా క్లాప్స్. మన కాత్యాయని మేడం గారు కేక్ కటింగ్ అయితే చేసేసారు. Little hearts heroine.
వావ్, బ్యూటిఫుల్ గా మన Oppo Reno series new launching అయితే జరిగిందండి. Cake cutting.